ఆంధ్ర వలస పాలన అంతం కోసం అహర్నిశలు కృషి చేసినటువంటి కళాకారులను గుర్తించి నాటి ప్రభుత్వం ఇచ్చినటువంటి ఉద్యోగాల భద్రత కోసం మేము పడుతున్నటువంటి కష్టాలను గమనించినటువంటి గౌరవ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారు పెద్ద మనసుతోటి మాకు పీఆర్సీ వర్తించే విధంగా 4 నెలల నుంచి జీతాలు రాలేదని ఆందోళనకు గురవుతున్నటువంటి కళాకారుల పట్ల సానుకూలంగా స్పందించి 2 నెలల జీతాలు వేసినందుకు మేము కళాకారులందరం కూడా పాలాభిషేకం చేసి మనస్ఫూర్తిగా అభినందనలు, కళాభివందనాలు తెలియజేస్తున్నాం. అట్లాగే సంపూర్ణ సహకారం అందించి మా కళాకారుల సమస్యలు ఓపికగా విని సమస్యల పరిష్కారం కోసం కృషి చేసినటువంటి మా శాఖ మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారికి, అట్లాగే జిల్లా మంత్రివర్యులు సీతక్క గారు, కొండా సురేఖ గారు, అట్లాగే సంస్కృతి శాఖ డైరెక్టర్ అయినటువంటి మామిడి హరికృష్ణ గారికి, మా విజయ్ సార్ గారికి, కృషి చేసినటువంటి ప్రతి ఒక్కరికి మా కళాకారుల తరపున వినతి పత్రాలు ఇచ్చినటువంటి అనేక మంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా వరంగల్ జిల్లా, ఉమ్మడి వరంగల్ జిల్లా తరపున కళాభివందనాలు, ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాం.